లైట్ తీసేవాయ్.
వచ్చింది అమ్మ కాదు, మీ ఆఖరి కొడుకు.
నువ్వు నా ఆఖరి కొడుకు అని చెప్పాల్సింది నేను, నువ్వు కాదు.
నాకు తెలిసినంత మట్టుకు నేనే అనుకుంటున్నాను, అమ్మ కూడా నేనేనని చెప్పింది. అదే మీకు 45 ఏళ్లు నిండేయని.
45 కాదు, 50.
అదేలేండి, ఆ సందర్భంగా జరిగిన ఫంక్షన్కి రావాలని చాలా ప్రయత్నించాను, కానీ రాలేకపోయాను.
నువ్వు రాలేకపోయావని ఇక్కడ ఎవడో ఏడుస్తూ కూర్చోలేదు.
మీకోసం ప్రెజెంటేషన్ కూడా తీసుకొచ్చాను.
ప్రస్తుతం నేను నిద్రపోతున్నాను.
అమ్మ మీకు పాలు ఇచ్చిరమ్మంది. మీరు నిద్రపోతున్నారుగా, పాపం లేచే శ్రమ మీకెందుకులేండి, నేనే తాగేస్తాను.
సరే ఏడు.
ఏరా, మీ నాన్నగారికి పాలిచ్చావా?
ఆయన నిద్రపోతున్నారట.
నిద్రపోతున్నారట అంటున్నావు, ఎవరు చెప్పారు?
ఇంకెవరు చెప్తారు, ఆయనే చెప్పారు. కనీసం కళ్ళు తెరిచి నన్ను చూడటానికి కూడా ఆయన మనసొప్పలేదు పాపం. అవునులే, వీడో కూలి వెధవా, వీడేం ప్రెజెంటేషన్ తెచ్చుంటాళ్లే అనుకుని ఉంటారు. కానీ ఆయన కోసం అసలు సిసలైన బంగారపు చైన్ తెచ్చాను ఆయనకేం తెలుసు పాపం.
చాలా బాగుందిరా, ఇలాతే రేపు మీ నాన్నగారికి ఇస్తాను.
పుట్టినరోజు ఇవాళ కానీ రేపు కాదు కదా. అయినా ఇది టై చాటున కోటు మాటన ఉండే కన్నా ఇలాంటి విశాల హృదయం దగ్గర ఉండటమే కరెక్ట్. నేనే వేసుకుంటాను.
పిచ్చి వెధవ. ఏమండి, నిన్న మీ పుట్టినరోజని రవి బంగారపు గొలుసు మీకు బహుమతిగా తెస్తే మీరు నిద్రపోతున్నానని వెళ్ళిపోమన్నారట.
దేనికైనా వేళాపళా ఉండక్కర్లా. పుట్టినరోజు కదా అని గార్డెన్ హత్యలో తీసుకొస్తే ఎలా చెప్పు?
గొలుసు చాలా బాగుందండి.
ఇంతకే వాడు చేయించిందేనా? అయితే ఇంకే రోల్ గోల్డ్ అయి ఉంటుంది.
కాదండి, నిజమైన బంగారమే, నేను చూసా.
ఓకే, it's fine, తీసుకురా వేసుకుంటా, లేకపోతే వాడు బాధపడతాడు.
వాడు ప్రేమగా తీసుకొచ్చినప్పుడే మీరు తీసుకోవాల్సింది. మీరు వద్దన్నారని వాడి మెళ్ళలోనే వేసుకుని వెళ్ళిపోయాడు.
శుభం, మంచి పని జరిగింది. అయినా వాడి మెడలో ఉంటే ఒకటి, నా మెడలో ఉంటే ఒకటినా? వాడి కష్టార్జితం వాడి మెడలో ఉంటేనే మంచిది.
రవిబాబు, ఎందుకైనా మంచిది, మమ్మల్ని కూడా రమ్మంటావా?
మీరు అనవసరంగా ఆవేశపడకండి, నేను వెళ్ళి మాట్లాడతాను కదా. అప్పారావుని డిస్మిస్ చేయడం అన్యాయం అనే టాపిక్ మీద నేను అదరగొట్టేస్తాను, మీరు మాత్రం ఇక్కడే ఉండండి.
Best of luck, జాగ్రత్త.
Thank you sir.
What for
అదే నాకు ప్రమోషన్ వచ్చినందుకు.
ప్రమోషన్? ఎవరు చెప్పారు?
ఒక్కరేమిటి, రవిబాబుకి ప్రమోషన్ వచ్చిందని వర్కర్స్ అందరూ మూకుమ్మడిగా చెప్పుకుంటున్నారు. అందులో కొంతమంది మీద పడి షేక్ హ్యాండ్లు కూడా ఇచ్చారు.
షేక్ హ్యాండ్ల కోసం ఎవరు ఎవరి మీద పడ్డారు? నీ మీద వాళ్ళు పడ్డారా, వాళ్ళ మీద నువ్వు పడ్డావా?
నీ ఇంటి పేరు?
రాచకొండ అంటే ఆర్.
సారీ, ప్రమోషన్ వచ్చింది ఆర్ రవిబాబుకి కాదు, శాఖమూరి రవిబాబుకి. అంటే ఎస్ రవిబాబు.
మరి ఆర్ రవిబాబుకి
డిమోషన్ రానందుకు సంతోషించు.
అలాగే. ఆకుల అప్పారావును పనిలోంచి తీసేశారట, ఎందుకు అదైనా తెలుసుకోవచ్చా?
పనిలోకి 10 నిమిషాలు ఆలస్యంగా వచ్చాడు.
10 నిమిషాలు ఆలస్యంగా వచ్చినందుకు పనిలోంచి డిస్మిస్ చేయడం చాలా అన్యాయం. After all 10.
Shut up! How dare you talk like that? జీవితం విలువ, కాలం విలువ తెలియని వెధవలనవలసిన మాట అది. ఒక్క క్షణం జారిపోతే కొన్ని కోట్లు ఖర్చు పెట్టినా తిరిగి సంపాదించుకోలేము. ఈ లోకంలో అన్నిటికంటే విలువైంది time. Please don't waste my precious time. Out. I say out.
Okay, thanks.
ఏం జరిగింది రవిబాబు?
ఏం జరిగిందా? నేను లోపలికి అడుగు పెట్టేసరికి ఆయన దన్మన్ లేచి నిలబడ్డారు. అదే ఫ్యాన్ స్విచ్ ఆన్ చేసుకోవడానికి అనుకో, ధన ధన్ ఫటాఫట్ అని మాట్లాడేశాను, అదిరిపోయింది.
నువ్వు లోపలికి వెళ్ళి ఏం చేసావు?
ఆయనకా నీకా?
ఇదిగో ఇలాంటి క్వశ్చన్లు వేయొద్దన్నాను ఆయనకే. కాకి బట్టలు ధరించిన కార్మిక శక్తి ముందు ఎవరికైనా సరే అదిరిపోవలసిందే.
మరి ఇంతకీ ఆకలి అప్పర సంగతి ఏం చేసావు?
ఆ ఒక్క విషయం మాత్రం అతని జాతకం మీద ఆధారపడింది.
కృష్ణ, ప్రతివారం నేను హాస్టల్లో గుడికని చెప్పి బయలుదేరుతుంటే నా ఫ్రెండ్స్ అందరూ ఏమిటే నీకు రోజు రోజుకి దైవభక్తి ఎక్కువైపోతుందని వేళాకోళం చేస్తున్నారు తెలుసా? పోనీ రావడం మానేద్దాం అనుకుంటే నేను చూడకుండా ఉండలేకపోతున్నాను.
వాళ్ళ మాటల కారణంగా నువ్వు రావటం మానేసావనుకో, నీకోసం చూసి చూసి నేను కన్ను మూసే ప్రమాదం ఉంది.
చచా, అవే మాటలు.
ఈ మాటలు నీ దగ్గర కనుక అంటున్నాను. నలుగురు ముందు అనటానికి మీ నాన్నగారు గుర్తొచ్చి భయమేస్తుంది.
భయం ఎందుకు? ఆయన ఎంత స్ట్రిక్టు డిసిప్లిన్ ఉన్న మనిషైనా చదువుని తెలివితేటల్ని గౌరవించే తత్వం గల మనిషి. అందుకని నువ్వు మా అంతస్తు గురించి ఆలోచించక బాగా చదువుకుని ఇంజనీర్ అవడానికి ప్రయత్నించు.
సరే, చదవటానికి ఇన్స్పిరేషన్గా ఓ చిన్న కానుక.
అదంతా చదువు అయిన తర్వాత వస్తాను, మళ్ళీ వారం కలుద్దాం.
Okay, bye.
Gauri, Gauri,
ఏం బాబు,
నీ మనవరాలు ఎక్కడ తాత?
మంచినీళ్ళకని చెరువు కాడికి వెళ్ళింది బాబు.
నాకు కూడా దాహంగా ఉంది, నేను కూడా చెరువు దగ్గరికి వెళ్తాను.
రవిబాబు, ఒక్క మాట బాబు.
ఏం తాత?
నా మనవరాలు అమ్మా బాబు లేంది బాబు. గొప్పింటి బిడ్డవైన నువ్వు నా మనవరాల మీద మనసు పట్టం నాకు ఆనందమే బాబు. కానీ బాబు, రేపు నీ కన్నోళ్ళు కాదన్నారని నా మనవరాలను వదిలేస్తే బాబు.
తాత, ఇంతకాలం నుంచి తెలుసున్నవాడివి, నా గురించి నువ్వు అర్థం చేసుకుంది ఇంతేనా? మా వాళ్ళు కాదన్నా, ఎవరెన్ని అభ్యంతరాలు చెప్పినా గౌరిని నా ఇల్లాలుగా చేసుకుని తీరతాను.
చాలు బాబు, చాలు. నీ నోటముట ఇంత మంచి మాట విన్నాక ఇక నేనేమైపోయినా పర్వాలేదు బాబు.
తాత, నీ మనవరాలు మెళ్ళో మూడు ముళ్ళు వేసే వరకు నీకేమీ కాదు తాత. వస్తాను.
దండాలయ్య గారు.
దండాలయ్య గారు.
ఏ నాగమ్మా, బాగున్నా?
తమ దయ వల్ల బాగున్నాం బాబు.
మీ ఆయన నిన్ను బాగా చూసుకుంటున్నాడా?
దండాలమ్మా.
గుడ్.
ఏమిటండో మహా హుషారుగా ఉన్నారు.
ఏం లేదు, ఆ పాట వింటుంటే మన తొల్లోలు గుర్తుకొస్తున్నాయి. నిండు పౌర్ణమి, పండు వెన్నెల.
అయ్యో ఊరుకోండి, నెలకోసారి గెస్ట్ హౌస్కి వస్తే చాలు పులిలా ఉండే మీరు పసిపిల్లాళ్ళ మరి చిలిపి పనులు మొదలు పెడతారు.
అంతా సిగ్గే. పసిపిల్లని కాదంటే అది కాదు.
అబ్బా
ఇప్పుడు సిటీలో ఉన్నంతసేపు మన సంసారం, సంసారం గొడవలు, ఆఫీసు, ఆఫీస్ టెన్షన్లు. అదే ఇక్కడికి వచ్చామనుకో, నాకు నువ్వు, నీకు నేను, ఏ ప్రాబ్లమ్స్ ఉండవు. ఆ ప్రాబ్లం తప్ప. No seriousness, no tensions. నా ఎదురుగా నువ్వు, నీ ఎదురుగా నేను. ఏమైనా ఇబ్బంది అంటూ ఉంటే దాని తాలూకు, దాని తాలూకు.
నిజమేనండి, ఇక్కడికి వచ్చినప్పుడల్లా అన్నీ మర్చిపోయి హాయిగా ఉండే మిమ్మల్ని చూస్తూ ఉంటే నాకెంతో తృప్తిగా ఉంటుంది.
That's right. ఇంకా ఎక్కువ తృప్తిగా ఉంటుంది నువ్వు ఒక మంచి పాట పాడావంటే.
నేనా? నేను పాడితే మీరు ఆడతారా?
Oh yes, why not, carpet లేపేస్తా.
బాగుందండి. మనకు కోడలు మనవరాలు ఉన్న సంగతి మర్చిపోకండి.
అబ్బా, కోడలో మనవరాలు జ్ఞాపకం చేసే మూడు కాస్త పోయింది. సరే, మన పెద్దబ్బాయి హరి ఊరు ఎప్పుడు వెళ్తున్నాడు?
ఇవాళ వెళ్తానన్నాడండి, కానీ రవి డ్రామా ఉంది, అది చూసి రేపు వెళ్తా అన్నాడు.
రవి డ్రామా? ఎవడా రవి?
అదేమిటండి అలా అడుగుతారు? మన చిన్నబాబు.
ఆహా, ఈ వెధవ ఇంట్లో వేసే వేషాలు చాలా స్టేజ్ మీద కూడా వస్తున్నా అన్నమాట.
ఏమండి, మనం కూడా వెళ్దామండి.
తప్పదా? ఆల్ రైట్, ఏం చేస్తాం కానీ.